హలో హాయ్ అండి, welcome to friends. ఉదయాన్నే అక్కడ పోతున్నాం అంటే మళ్ళీ పనులకు పోతున్నాం. ఇది మూడో రోజు, అంటే రెండోసారి రాడు పోవడం పనికి. శనక్కాయ బెరకలకి అయితే పోతున్నాం మళ్ళీ. ఈ పనులే మా ఊర్లో ఉండేది, ఇంకేం పనులు ఉండవు. ఉన్నప్పటికీ వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, మా పని వచ్చి ఇదే. జనాలు ఫుల్గా పోతున్నారు ముందు. ఎంగైతే నువ్వేం సెలెక్ట్ అయిపోయినావా?
మా రోజు మీద డబ్బా తెచ్చుకొని వచ్చారు.
ఇదిగో నీళ్ళ డబ్బా
అది సరిపోతుంది. ఎంతమంది? ఇద్దరు, 5 మంది.
సరిపోద్ది కానీ పా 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 నడవండి నడవండి.
ఒక్కొక్క బాగుంది.
ఈ నీళ్ళే అడ్జస్ట్ చేసుకోవాలి అందరు. ఇప్పుడు
అదే ఒక్కొక్క బాగుంది.
వెనకాల ఇంకా వస్తారు ఫుల్గా.
ఇద్దరు గొంతుకు వచ్చేస్తారు. మా మామ
ఆయన కూడా వస్తాడా? మీ మామ ఎట్ట వచ్చాడు ఈరోజా? గాలి వాన, గాలి వాన ఈ పక్క తోలింది.
ఎండ రాలా.
మామూలుగా అయితే రాడు ఇట్లా.
జరుగుతుంది కదా.
రోజు ఏ పని వచ్చినా ఈ పక్కే వస్తుంది, కుదరుతుంది. అందుకనేసి ఇటు సైడే ఎక్కువ video చేయాల్సి వస్తుంది కదా.
ఈ పక్క అయిపోతే
జరాబ్స్ పోండి.
ఈ పక్క అందరం కలిసి పెరికేస్తే అప్పుడు ఇక్కడ దిగుదలకి దిగుదలకు పెరికేసి దిగుదలకు వస్తాం.
రోడ్ల పై జరగలేదు చూసుకుని పోండి, ఇంకేం చేయలేం. ఈ బరువే లగేజ్ బరువు నీకా
ఇద్దరు వేసినారా?
కాదా? చూడు
సంగతి వస్తున్నా. దిగేహారా దిగేహారా.
అయితే ఇటాడికి పోతున్నావా? తోటలు నడుచుకుంటూ పోతున్నావా? చుట్టూ చూడట్లా.
హే, భలే బెదిరించేస్తుంది ఇది, రోడ్ అయిపోతుంది మధ్య ఇది. భలే చూసిన వాళ్ళు వాసన పో బెత్త భయం. పోయినట్టు అటు దగ్గరికి పోచేట అడిగిలో పడి ఊరికి ఎందుకు వేస్ట్. ఇంత దూరం నుంచి నడుచుకొచ్చింది ఇప్పుడు అదేదో అట్టు పోయి బెస్ట్. 5 మంది, 7 మంది.
ఎద్దునా?
పా యాంత పూల చెట్లు.
ఎట్ట చేయి మీ అత్తరానే పక్కే మీ మామ పక్కే.
పెళ్ళలు ఉన్నాయి, పెళ్ళలు చూసి పట్టుకోండి.
ఎడంది పేడ.
పెడ పెడ.
జరుగు. ఎవరు ముగ్గురు ఉన్నారా?
జరుకట
పట్టుకుపోయితే.
ఈ పక్క చిన్న పెడితే
జరగండి.
మీ అత్తనది ఆ పక్కే.
జరుకదే ఇక్కడ ఉంటుంది. ఇంతంతే.
అదే పేడ.
పట్టుకో, ముగ్గురు పట్టుకున్నా.
మీరు ముగ్గురు దానికి వచ్చిండే.
పిల్లకాయలు అంత పిల్లలు
ఏ కానీ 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 ఇక్కడ
తిరుగుతాం రాలేదా?
వస్తుంది కానీ పెరిగెత్తున్నారు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పెరిగెత్తురా.
అదే పేడ.
ఇదేలే ఇదేలే కానీ
మీరు మన పట్టుకుని పడుతుంది.
ఇద్దే మామ. ఏ ఎంతమంది ఏంది పెరగడం పొద్దున్న సచ్చి సచ్చి పెరగతా
కనవల్ల చెట్లు.
కనిపించే పెరిగే చెట్లు పెరుగు.
బాయ్ లత, టాటా.
ఎట్ట వస్తుంది? బాగా వస్తుందా? ఈరోజు ఫుల్ పడింది క్రౌడ్. ఆడదాకా లాస్ట్ కమిషన్ చాలు,
ఇదొక్కరంతా మనకి ఇప్పుడు ఇదొక్కరంతా ఇంకా
ఆడదాకా క్రౌడ్.
ఎట్టా పట్టుకుండే?
ఫాస్ట్ ఫాస్ట్ పెరిగారు. అది సింహం సింహం బిడ్డ అనిపించాలి నాకు. ఏం బిడ్డ అనిపించాలి? సింహం బిడ్డ అనిపించాలి.
ముళ్ళు.
ఏందే మా మాట్లాడతా.
ముళ్ళు మే కాళ్ళ సీలలో తీసుకుంటాయా?
ఎట్రా అయిపోయింది. ఎక్కడి నుంచి ఏడదా పెట్టినా చూడండి. ఇవన్నీ మళ్ళీ అయితే ఒక గుడ్డ వేసేయాలన్నమాట.
పెరుకో. <laughs> ఇట్లే, ఏ, ఇట్లే. ఏ మా మామ చేస్తున్నా నాకు పోటీకి. ఇది నాదే కదా సార్. అయిపోయింది. అన్న వీడు అనిపించిన. ఏదా గాయత్రి? గాయత్రి? అమ్మండి. అట్లా వెళ్ళిపోయింది. Okay, okay. అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ పక్క స్తంభాలు, అక్కడ దాకా అయితే పెరకాలి. చూడండి ఎట్లా ఉన్నాయి గింజలు. ఎంత పెరికేసి నీట్గా అయితే పెరికినాం. చూడండి, ఒక మిషన్ పెరిగినట్టు ఉంది కానీ ఒక మనుషులు పెరిగినట్లేదు లేదు. ఎంత వరుసగా పండి చూడ వడ్ల. మా కాళ్ళు చూడు ఎట్లా ఉన్నాయో. చెనక్కాయలు రేపు మిషన్ కొట్టేది అనమాట. అడపదడప ఇట్లాగా మిస్ అయిపోతుంటాయి. దీన్ని పెరిగితే ఎన్ని చెనక్కాయలు చూడండి. కనీసం 30 మంది దాకా వచ్చారు జనాభా అయితే. ఫుల్గా వచ్చేసారు అబ్బా. గాయత్రి చూడండి ఆడొస్తుందో. ఓయ్, త్వరగా రా, అందరు వెళ్ళిపోయారు రా. ఎంత లాంగ్ ఉన్నావు చూడు నువ్వు. నువ్వు కానీ వచ్చేసి అయిపోద్ది అంట, వెళ్ళిపోదాం ఇంటికి. ఈ వడ్డ అయితే నేనే ఖచ్చితంగా. రాళ్ళు ఎక్కువ ఉన్నాయి దీంట్లో కదా. వీటిల్లో పాములు ఉంటాయి, జాగ్రత్త చూసుకుని పోవాలి వీటిలో. ఒరే, ఏమైంది మళ్ళా? మీటింగ్ జరుగుతున్నారా?
ఊరే యాభై యాభై మళ్ళీ సరే, పా, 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 పా. ఇటు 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 ఇటు. వాళ్ళు గొడవలు వేసుకున్నారు, మారిపోయారు, గొడవలు వేసుకోవాలా. త్వర త్వర నువ్వురా. వస్తున్నాం. వస్తా కండ్రా. మొత్తానికి అయితే మొత్తం అయితే ఎత్తేసాను. లాస్ట్ ఒకే ఒకటి మిగిలింది. ఈ ఒకటి మాత్రం ఎత్తుకొస్తా. ముళ్ళు ఉన్నాయి ఇట్లా.
చూసి ఎత్తుకో.
ఎత్తుకొని అది ఎత్తుకొని కొండ ఎత్తుకొని పోయి గబగబా పరుక్కొని పోవాలి. ఈ విధంగా పెద్ద గొట్ట అయితే అయిపోయింది. ఇంటికైతే బయలుదేరాను, అంతేనా? బా, యాన మట్టిదా చూడండి పెద్దది. ఎక్కడ మీరు వస్తారు రేపా?
అంతలా.
అయిపోయింది. పా పా పా. చెరుకు ఎత్తుకున్నారా?
ఎత్తుకోలే.
సరే పా.
ఉండు, అప్పటికి ఇచ్చానే.
ఏమే?
నాయి.
మళ్ళీ ఏదైనా అంటాడనేసా? వద్దులే. ఏం కాల్ చేయి మొత్తం. సరే పని పని అయితే అయిపోయింది. ఇంటికి అయితే బయలుదేరేస్తాం ఇంకా, అంతేనా? చాలా టైం ఉంది రోజా. అయ్యయ్యో, ఎండకి టవల్ వేసుకునేసింది పైన. చాలా దూరం ఇల్లు. పా.
తెలిసిన పాడే కదా.
జనాలా ఎంతమంది వచ్చారు అంతమంది తిరుక్కొని ఇంటికి పోతా ఉన్నారు. అయిపోయింది కాబట్టి పని. నీ వాటర్ బాటిల్ ఏదే ఉన్నదా?
5 నిమిషాలు.
మొత్తానికి అయితే ఇంటికి అయితే వచ్చేసాం బా. ఇప్పుడే పని నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంక ఇంటికాడ పనులు అన్నీ చేసుకుంటా ఉన్నారు మన రిబ్కా అయితే. ఏ రిబ్కా, పని చేసేసరికి చూడు సీలు చూడు ఎట్లా వాసినాయి. అది నీకు చీల నాకు నిన్న చేప దవిల్లా, అందుకని అట్లా అయిపోయిందేమో.
ఏడొక్కరో కోసేసుకున్నాను.
ఏడా?
ఎర్రగా.
అంటే ఎట్లా ఇలా దాన్ని కోసుకునేటట్టు అది కదా.
చెట్టు కోసేసింది.
నీకు విషయం చెప్పినా,
ఏంది?
రేపు మళ్ళీ పనికి పోవాలి. ఆయనకి వద్దు సమయం, ఇంకెవరికైనా పోవచ్చా? ఏముంది దాంట్లో ఫ్రిడ్జ్లో ఏముంది తిందామా?
ఫ్రిడ్జ్లో తినేదానికి ఏమి లేవు. నేను తెచ్చింది మా ఆడ పెట్టినావా?
అదే ఉన్నదిలే, ఇంకేమన్నా చూడు.
మాడికాయ.
మామిడికాయ ఎండకు కానీ తిన్నామంటే కళ్ళు తిరిగి కింద పడిపోతాం. సరే రెండుసేపు మంచం వేసి పడుకుందాం చెప్ప, అలసిపోయినా బాగా. అయితే వెళ్ళేసి ఇంటికి అయితే వచ్చేసాం బా. ఇంటికి వచ్చేసిన తర్వాత టైం ఎంత అయింది? 12:30 అయిపోయిందా? 12:30 అయితే అయిపోయింది. ఇంటికి వచ్చి తినేసి జమ్మన రొంచేపు పడుకొని లేచినాం. అయినా కొంచెం లైట్గా అయితే ఎండ పోయినాం కాబట్టి ఎండ తీవ్రత మొఖాల్లో కనిపిస్తుంది కదా. ఇంకా ఇలా జరిగింది మొత్తానికి ఈరోజు అయితే. ఇంకా రేపు మళ్ళీ శుక్రవారం పోవాలి, మళ్ళీ రేపైతే ఇంకా హాస్పిటల్ పోవాలి మనం. ఇది ఈరోజు వంట అయింది మన ఇంట్లో సాయంత్రంగా.
సాయంత్రం కదా,
ఇప్పుడు సాయంత్రం అయిపోయిలా.
అదొకటి చేసుకుందాం
ఏం చేసుకుందాం మంచిగా?
మంచిగా. ఏమున్నాయా చూడ ఎట్లా
ఏమి చల్లగా ఉంది అదా గాయత్రి?
ఏమి లేవాడ ఏమి ఎట్లా
ఇంటికి వచ్చిన తర్వాత వేడి వేడిగా ఉండాలి, మనం పని చేసి వచ్చింది కదా, ఏదైనా చల్లగా తాగాలి. సరే మంచినీళ్ళు తాగుదాం, చల్లగా తాగుదాం. నిన్న పోయిలా సంతకి మనం ఏం లేవా ఫ్రిడ్జ్లో?
ఫ్రిడ్జ్లో పెట్టలే, బ్యాగులోనే ఉన్నాయి. మునక్కాయలు కూర చేసుకుందామా? వద్దులే వేడి.
రేపు మళ్ళీ కళాశాల పోవాలా. సరే ఇదండి video. ఈ video మీకు నచ్చినట్లయితే, ఇంతవరకు మేము చేసిన పని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు వస్తాను. ఇంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
బాయ్.